హాయ్ అందరికీ. ఎండకు కూర్చున్నాం, చలి పెడుతుందని నా కొడుకుకు నూనె వేస్తున్నా. నా కొడుకుకు నూనె వేస్తున్నా, చలి పెడుతుంది బాగా.
తట్టు ఎట్లా ఊపుతుంది చూడండి.
అన్నం తిన్నావా అమ్మ?
తిన్నా.
ఏం తిన్నావే?
గుడ్డుకాయ.
నిజం చెప్పాలి.
గుడ్డకాయ తిన్నా.
గుడ్డుకాయ తిన్నావా? నిజం చెప్పు.
సోడకాయ.
సోరకాయ తిన్నావా? నిజం చెప్తలేదు ఇది. నిజం చెప్పమ్మ.
పప్పు.
దొంగశాలే ఉన్నవే నువ్వు. చెప్పు ఏం తిన్నావో. ఇగో ఇక్కడ అంటే వీడియోలో అంటే చెప్పు ఏం తిన్నావో. ఏం తిన్నావు?
కడుకూర.
చిక్కు బిర్యానీ తినలే?
చిక్కవే తిన్నాను.
చిక్కు బిర్యానీ తిన్నావు కదా, అది ఇంట్లో చేసి మమ్మీ ఇంట్లో చేసింది కదా, నీకు తెలుసా అని ఇంట్లో చేసింది బయట చేసింది?
చిక్కవే తిన్నాను.
మా చిన్ని పానం అంతా మా వీడియోలోనే ఉంది. నాకు పిలుస్తలేదు మా అమ్మ అని. వద్దని వాళ్ళ తిన్నారా మీరందరూ?
తిన్నాం.
తిన్నారా?
గంట.
బాగున్నా. కదపకు చిన్నమ్మా. ఏం కూరలు తిన్నారా అడుగు. అడగవా? అమ్మో కొడుతుంది నన్నే, కొడుతుంది చూడండి. బాబా బాబా నన్ను కొడుతుంది. అయ్యా పడేసిన ఈమె ఈడు చిన్న వశం కాదు. ఒకరు క్యామ్ అంటే ఒకరు మేమంటారు, ఒకరు మేమంటే ఒకరు క్యామ్ అంటారు. నూనె కారిపోతుంది నా కొడుకుది. నా కొడుకు నా కొడుకు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి కదా, మీరు ఇస్తలేరు, చూస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, వ్యూస్ అస్సలు వస్తలేవు లాంగ్ వీడియోలకి, షార్ట్ వీడియోలకు కూడా తగ్గిపోతున్నాయి. కొంచెం చెయ్యండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం చూడండి, లైక్ కూడా చెయ్యండి. మా చేసే వీడియోలో కంటెంట్ లేదేమో కానీ ఆశపడే కదా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకుంటారు.
ముందు ముందుకు తీద్దాం మంచి మంచి. ఒక గ్రోత్ వచ్చింది అని అన్నప్పుడు ఇది తీయాలి అని కంటెంట్ స్టార్ట్ చేస్తా. ఇప్పుడే ఇది చెయ్యాలి అని నాకు ఏం చెయ్యాలో కూడా అర్థమవుతలేదు. అందుకని నేను ఒకటి ఎంచుకున్న ఫోక్ సాంగ్స్ అని కామెడీ చేయాలని ఎంచుకున్నా. ఇంకా లాంగ్ వీడియోలు కూడా చేస్తేనే బెస్ట్ అని అంటున్నారు. అందుకే లాంగ్లో మేము ఎలా ఉంటాం మా పిల్లలతో తీస్తున్నా. అది సబ్స్క్రైబ్ చేసుకోండి కదా జరా ప్లీజ్. నా కొడుకు ఇంకా స్నానం లేదు, ఏం లేదు. బాయ్ మరి, ఉంటాం, బాయ్.